చరిత్ర అంటే మాది, బ్లడ్ అన్నా బ్రీడ్ అన్నా సరే మా వంశానికే సాధ్యం, అది పాలిటిక్స్ అయినా యాక్టింగ్ అయినా సరే అంటూ బాలయ్య రోడ్డు కొట్టుడు డైలాగ్ కొడతారు. సాధారణంగా ఎవరి వంశం వారికి గొప్ప. పేదవాడైనా సరే నిజాయితీగా బతికితే నా వంశంలోనే తప్పుడు పని చేయడం తెలియదని గర్వంగా ఫీల్ అవుతాడు. కానీ బయటకు చెప్పుకోడు, ఎందుకంటే ఎవడి బ్లడ్ వాడికి గొప్ప. కానీ బాలయ్య చేతికి రక్తపు మరకలంటినా, పాపపు మాటలు మాట్లాడినా, చీప్గా బిహేవ్ చేసినా సరే వంశమంటే మాదంటారు. ఇక బాలయ్య ఎన్ని గొప్ప పనులు చేసినా, ఒక వర్గంతో మంచివాడనిపించుకున్నా కూడా ఆయన జీవితంలో నుంచి వెళ్ళిపోనిది కాల్పుల ఘటన. దాని నుంచి తప్పించుకునేందుకు నాకు మెంటలు పిచ్చి పీక్స్కు చేరి కాల్పులు జరిపానని సర్టిఫికెట్ తెచ్చుకున్నారాయన. ఆ ఘటన ఎప్పటికైనా సరే అదే వంశంలో ఉండిపోతుంది. ఇది ఒక వ్యక్తి గురించి చెడుగా చెప్పడం కాదు, నాడు జరిగిన ఘటన. సామాన్యుడు ట్రాఫిక్ సిగ్నల్ జంప్ చేస్తేనే పోలీసులు కొడతారు. కానీ బాలయ్య మాత్రం దర్జాగా పిచ్చి సర్టిఫికెట్ తెచ్చుకుని బయటపడ్డారు. ఇందుకు సాయం చేసింది నాటి సీఎం వైఎస్ రాజశేఖర రెడ్డి. అసలు నాడు ఏం జరిగింది, బాలయ్య ఏకంగా తుపాకీతో కాల్చాల్సిన కోపం ఏమొచ్చిందనేది చూద్దాం. జూన్ మూడు రెండు వేల నాలుగున రాత్రి తొమ్మిది గంటలకు అన్ని టీవీ ఛానల్స్లో బ్రేకింగ్, బాలయ్య ఇంట్లో కాల్పులు. ప్రముఖ నిర్మాత బెల్లంకొండ సురేష్, బాలయ్య వ్యక్తిగత జ్యోతిష్కుడు సత్యనారాయణ చౌదరి శరీరంలోకి దూసుకెళ్లిన తుపాకీ బుల్లెట్లని వార్తలు. మరి కాల్చిందెవరు? సరిగ్గా పోలీసులు సీన్లోకి వచ్చిన తర్వాత బాలయ్యే కాల్చాడని తేలింది. రాత్రి ఎనిమిది గంటల ముప్పై నిమిషాలకు బాలయ్య ఇంట్లోని హాల్లో మద్యం సిట్టింగ్ వేశారు. అందులో బాలయ్య లక్ష్మీ నరసింహ సినిమా తీసిన నిర్మాత బెల్లంకొండ సురేష్, జ్యోతిష్కుడు సత్యనారాయణ చౌదరి. ఇక సింగిల్ చైర్లో బాలయ్య కూర్చున్నాడు. ఎదురుగా సోఫాలో ఇద్దరు కూర్చున్నారు. మద్యం తాగుతుండగా వీరి మధ్య గొడవ జరిగింది. అంతే, బాలయ్య తన భార్య వసుంధర తుపాకీ పాయింట్ థర్టీ టూ గన్తో రెండు బుల్లెట్లను కోపం పట్టలేక సినిమాలో కాల్చినట్లు కాల్చాడు. చెరో బుల్లెట్టు శరీరంలోకి పంపి ఆయన పైకి వెళ్లారు. ఇక ఈ విషయం నిర్మాత బెల్లంకొండ స్నేహితుడు కేపీ చౌదరికి చెప్పడంతో ఆయన వేగంగా వచ్చి ఎనిమిది గంటల యాభై నిమిషాలకు అపోలో హాస్పిటల్కి తీసుకెళ్లారు. ఆ తర్వాత సత్యనారాయణ చౌదరిని మరో వ్యక్తి ఆసుపత్రి వద్దకు కారులో తీసుకొచ్చాడు. ఆసుపత్రి సిబ్బంది వీల్ చైర్ అరేంజ్ చేశారు. ఇక ఆ వెంటనే సదరు వ్యక్తి వీల్ చైర్లో బుల్లెట్ గాయాలతో ఉన్న చౌదరిని వదిలేసి పారిపోయాడు. ఇద్దరికీ ఛాతీ దగ్గర బుల్లెట్ దూసుకెళ్లింది. రాత్రి ఒంటి గంట సమయంలో సురేష్కు ఆపరేషన్ చేసి బుల్లెట్ బయటకు తీశారు. కానీ ఆయనకు కిడ్నీని తొలగించాల్సి వచ్చింది. మరోవైపు చౌదరి పరిస్థితి కూడా సీరియస్గానే ఉంది. అతనికి కూడా కడుపు, ఛాతీ మధ్యలో బుల్లెట్ దూసుకెళ్లింది. ఇక పోలీసుల ఎంట్రీతో ఇంట్లో ఉన్న పని మనిషి, డ్రైవర్ను ప్రశ్నించారు పోలీసులు. ఇక ఆ తర్వాత బాలయ్యను కూడా ప్రశ్నించగా తానే కాల్పులు జరిపానని ఒప్పుకున్నాడు. ఆ తర్వాత రాత్రి పదకొండు గంటల ముప్పై ఐదు నిమిషాల్లో తమ కుటుంబానికి దగ్గర వ్యక్తి అయిన కాకర్ల సుబ్బారావుకు చెందిన కేర్ హాస్పిటల్లో చేరారాయన.
చేతి మణికట్టుకు కాలిన గాయమైనట్లు చికిత్స చేస్తున్నారు. కానీ ఇతర మీడియా సంస్థలకు మాత్రం బాలయ్య ఐసీయూలో చికిత్స తీసుకుంటున్నారని సమాచారం ఇచ్చారు. బయట వార్తలు సీరియస్ కావడంతో బాలయ్యను ఐసీయూకి షిఫ్ట్ చేశారు. అదే రోజు ఆసుపత్రికి బాలయ్య సోదరులు మోహన్ కృష్ణ, రామకృష్ణలు వచ్చి ఆయన ఆరోగ్య పరిస్థితిపై ఆరా తీసి వెళ్లారు. అయితే బాలయ్యకు వారి కుటుంబ సభ్యులకు ఒకటే టెన్షన్. కాల్పులు జరిపిన తర్వాత బాలయ్యకు కూడా సుస్సు పడింది. ఎందుకంటే నాటి పోలీస్ కమిషనర్ ఆర్పి సింహ్ చాలా స్ట్రిక్ట్. పైగా ఆయన అప్పటికే క్రైమ్ సీన్కు వచ్చారు. బాలయ్యే కాల్చారని కూడా చెప్పారు. పని మనిషిని, డ్రైవర్ను అదుపులోకి తీసుకుని విచారణ కూడా మొదలుపెట్టారు. కాకపోతే బెల్లంకొండ సత్యనారాయణ చౌదరిలో ఎవరూ చనిపోయినా కూడా అది హత్య కేసు అవుతుంది. దీంతో వాళ్ళంతా కూడా నాటి సీఎం వైఎస్ రాజశేఖర రెడ్డి సాయం తీసుకునేందుకు రంగంలోకి దిగారు. కానీ వాళ్ళెవ్వరికీ ధైర్యం చాలలేదు. టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు సీఎం వైఎస్కు పచ్చగడ్డి వేస్తే భగ్గుమంటుంది. ఇక బాలయ్య అరెస్టుకు పోలీసులు రంగం సిద్ధం చేశారు. ఆయనపై మూడు కేసులు పెట్టారు. భార్య వసుంధరపై కూడా రెండు కేసులు పెట్టారు పోలీసులు. తన పేరుపై ఉన్న తుపాకీని ఇలా దుర్వినియోగం చేసి అకారణంగా భర్తకు ఇచ్చినందుకు, తన లైసెన్స్ గన్నుతో భర్త కాల్పులు జరిపినందుకు కేసులు పెట్టారు. ఇక ఆమెను అరెస్ట్ చేస్తారని భావించే లోపే ఆమెనే హైదరాబాద్ ఐదవ మెట్రోపాలిటన్ కోర్టులో లొంగిపోగా పద్నాలుగు రోజుల రిమాండ్ విధించింది. కానీ ఆ వెంటనే బెయిల్ కూడా ఇచ్చింది న్యాయస్థానం. వసుంధర తరపు లాయర్లు బెయిల్ పేపర్లను మూవ్ చేయగా సుదీర్ఘ విచారణ చేసి బెయిల్ ఇవ్వడంతో ఆమె ఊపిరి పీల్చుకున్నారు. అయితే బాలయ్య, అతని భార్య వసుంధరలు, driver Kanakaiah, gunman Keshav, security Ramulu సహా వంట మనిషితో కలిసి రక్తపు మరకలను శుభ్రం చేయించారు. ఇక ఆ తర్వాత సోఫా కవర్లను కూడా మార్చారని గుర్తించి వారిని అదుపులోకి తీసుకున్నారు పోలీసులు. మరునాడు క్లూస్ టీం ఆధారాలు సేకరించి ఇంటికి తాళం వేసింది. అయితే బాలయ్య ఎందుకు కాల్చాడనేది ఇప్పటికీ మిస్టరీనే. రకరకాల కారణాలు వినిపించాయి. జూన్ పదిన బాలయ్య బర్త్డే వేడుకలను ఘనంగా చేయాలనుకున్నారు. కానీ బాలయ్య సినిమా ఒకటి ఫ్లాప్ కావడంతో జోష్ తగ్గింది. పైగా సదరు మూవీలో బెల్లంకొండ పెట్టుబడులు పెట్టారు. ఈ విషయంపై గొడవలు వచ్చాయి. ఇక సత్యనారాయణ చౌదరి పెట్టే ముహూర్తాలంటే బాలయ్యకు ఎనలేని గురి. ఆయన చెప్పినట్లే చేశారు. ఇక పుట్టినరోజు వేడుకలను కూడా మంచి ముహూర్తం చూయించి పెట్టాలనుకున్నారు. అదే సమయంలో మద్యం తీసుకుంటుండగా డబ్బు విషయంలో గొడవలొచ్చాయి. విచక్షణ కోల్పోయి బాలయ్య కాల్పులు జరిపారనేది ఒక కథనం. అయితే మామూలుగా తుపాకీ ఇంట్లో ఉంటుంది, పైన గదిలో భద్రంగా దాచారు. ఇక ఆ గన్ కూడా భార్య వసుంధర పేరు మీదే ఉంది. కానీ బాలయ్యకు కోపం వచ్చినా కావాలనే పైకి వెళ్లి కిందకు వచ్చి కాల్పులు జరిపి తర్వాత కూల్గా మళ్లీ పైకి వెళ్లారని, ఇది గొడవల వల్ల జరిగింది కాదని కూడా ఒక కథనం. ఎందుకంటే భార్య గన్నును ఆ రోజుల్లో ఆయన క్యారీ చేసేవారు కాదు. కానీ ఏదో బలమైన కారణం వల్లే బాలయ్య పట్టలేనంత కోపంతో వచ్చి హత్య చేసేందుకు ప్రయత్నించారని వార్తలొచ్చాయి.
ఇక బాలయ్యను జైలుకు వెళ్లకుండా ఉండేందుకు చంద్రబాబు నాయుడు నాడు కాంగ్రెస్లో చేరిన దగ్గుబాటి పురంధేశ్వరులు సీఎం వైఎస్ను రహస్యంగా కలిశారు. బాలయ్యను కాపాడమని చేతులు పట్టుకుని ప్రాధేయపడ్డారు. ఇదే విషయాన్ని పురంధేశ్వరి ఒక ఇంటర్వ్యూలో క్లియర్గా చెప్పారు. వాడు నా తమ్ముడు. ఒక అక్కగా నా తమ్ముడిని కాపాడేందుకు సర్వశక్తులు ఒడ్డాను. ఓపెన్గానే చెప్తున్నాను, నా తమ్ముడి కోసం చేయాల్సిందంతా చేశానని చెప్పారామె. ఇటు బాబు కూడా రిక్వెస్ట్ చేయడంతో నాడు వైఎస్ రాజశేఖర రెడ్డి ఈ కేసులో బాలయ్యకు సాయం చేశారు. పోలీసులు కూడా స్ట్రిక్ట్గా ముందుకు సాగలేదు. ఆసక్తికరమైన విషయం ఏంటంటే ఆసుపత్రిలో ప్రాణాలతో బయటపడ్డ తర్వాత సత్యనారాయణ చౌదరి, బెల్లంకొండ సురేష్లు ఎవరు కాల్పులు జరిపారో తమకు తెలియదని పోలీసులకు తెలిపారు. అదే విషయాన్ని కోర్టులో చెప్పారు. ఇక బాలయ్యే కాల్పులు జరిపాడడానికి సాక్ష్యాలు లేవు. గన్ మీద ఫింగర్ ప్రింట్స్ ఆనవాళ్లు లేవు. ఇంట్లో రక్తపు మరకలను క్లీన్ చేశారు. మరోవైపు మాకేమి గుర్తులేదు, అంతా చీకటిగా ఉంది, ఎవరో కాల్పులు జరిపి పారిపోయారు, ఎవరో మాకు గుర్తులేదని బెల్లంకొండ సురేష్, జ్యోతిష్కుడు సత్యనారాయణ చౌదరులు చెప్పడంతో కేసు ముందుకు సాగలేదు. ఇక బాలయ్య కాల్పులు జరిపాడని పోలీసులు తేల్చారు. కానీ ఆయన చాలా తెలివిగా తన తండ్రికి, కుటుంబానికి దగ్గరైన కాకర్ల సుబ్బారావుకు చెందిన కేర్ హాస్పిటల్లో జాయిన్ అయ్యారు. ఇక అక్కడే తనను కాపాడాలని కాకర్లను వేడుకున్నారు. ఇదే విషయాన్ని ఓపెన్ హార్ట్తో విత్ ఆర్కేలో కాకర్ల చెప్పారు. నేను బాలయ్యను కాపాడాలనుకున్నాను. వెంటనే తెలిసిన ఇద్దరు సైక్రియాటిస్టులను పిలిపించాను. అతని మానసిక స్థితిని అంచనా వేయమన్నాను. వారు బాలకృష్ణకు మెంటల్ బ్యాలెన్స్ లేదని చెప్పారు. ఆ సమయంలో ఆయన పిచ్చిగా ప్రవర్తించారు. ఎదురుగా ఉన్నారు కాబట్టి వారిని కాల్చారు. వారు లేకుండా ఉండి ఉంటే తనను తాను కాల్చుకున్నవాడేమో అనే సందేహం వ్యక్తం చేశారు. ఆ తర్వాత దానిని రిపోర్టుగా చేశారు. నేను చాలా హెల్ప్ చేశాను. తాము ఇచ్చిన మెంటల్ సర్టిఫికెట్ కారణంగానే కోర్టు అతన్ని వదిలేసింది. ఈ కేసులో నేను మేజర్ హెల్ప్ చేశాను. కానీ బాలయ్య మాత్రం కృతజ్ఞతను కూడా లేకుండా ప్రవర్తించాడు. ఆ తర్వాత తన కోసం ఏమీ చేయలేదు, మాట్లాడలేదు కూడా అన్నారు కాకర్ల సుబ్బారావు. ఇక బాలయ్యకు మతిస్థిమితం లేక పిచ్చితో మద్యం మత్తులో కాల్పులు జరిపాడని కోర్టులో పిటిషన్ వేసుకున్నారు బాలయ్య. ఇక తనను తానుగా పిచ్చోడినని సర్టిఫికెట్ తెచ్చుకోవడంతో అరెస్టు తప్పించుకున్నాడు బాలయ్య. ఈ కేసు మరుగున పడింది. అయితే రెండు వేల ఎనిమిదిలో సడన్గా బాలయ్య కాల్పుల కేసును పునర్విచారణ చేయాలని హైదరాబాద్ పోలీసులు హైకోర్టులో పిటిషన్ వేశారు. దీంతో మళ్లీ బాలయ్య కేసు మొదటికొచ్చినట్లు అనిపించినా తర్వాత రాజకీయాలు అనూహ్యంగా మారిపోయాయి. వైఎస్ చనిపోవడంతో పాటు ముఖ్యమంత్రులు మారారు. బాలయ్య కేసు కోర్టులో వీగిపోయింది. అయితే బాలయ్య హిందూపురంలో పోటీకి నిలిచినప్పుడు ఆయనకు మానసిక స్థితి బాగోలేదని ప్రత్యర్థి పార్టీలు ఈసీకి ఫిర్యాదు చేశాయి. ఆ తర్వాత మెంటల్ తగ్గిందని సర్టిఫికెట్ తెచ్చుకున్నాడు బాలయ్య. అలా మొత్తానికి నాడు వైఎస్ సాయం చేయడంతో balakrishna బయటపడ్డాడు. బాలయ్యను బయటపడేసేందుకు చంద్రబాబు నాయుడు, పురంధేశ్వరి సహా కుటుంబ సభ్యులంతా ఆయన ఇంటి ముందు నిలబడడంతో సాయం చేసి బయటపడేశారు వైఎస్ రాజశేఖరరెడ్డి. ఇది అసలు చరిత్ర. మరి ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్స్ ద్వారా తెలియచేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.